Hi, welcome to NEET Parent. So తెలంగాణలో మెడికల్ కౌన్సిలింగ్ సంబంధించి ఏ క్యాట్ రెండో దశ వచ్చేసి రేపటితో అయిపోతుంది. ఆల్మోస్ట్ రేపు పదకొండు గంటలకు వెబ్ ఆప్షన్స్ అయిపోతే రేపు మధ్యాహ్నం రెండు గంటల నుండి ఏ టైంలోనైనా కూడా సీట్ అలాట్మెంట్ జరగవచ్చు. సో దాని తర్వాత బాండ్స్ వగైరా వగైరా అదంతా కూడా మనకు తెలిసినటువంటిదే, దాని మీద మనం మళ్ళీ మాట్లాడదాం. సో ఏపీలో వచ్చేసి ఏపీలో కూడా రెండో దశ కౌన్సిలింగ్ జరుగుతుంది. బట్ అక్కడ పేరెంట్స్ చాలామంది నాకు వాట్సాప్ చేస్తున్నారు, చాలామంది మాట్లాడుతున్నారు ఏపీ గురించి మాట్లాడండి సార్ అని. సో ఏపీలో ఉన్నటువంటి దాంట్లో బాగా బాధపడాల్సినటువంటి అంశం ఏంటంటే పబ్లిక్ అండ్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మీద గవర్నమెంట్ కాలేజీలను కూడా ప్రైవేట్ చేశారు. అంటే ప్రైవేట్ సీట్లు, మేనేజ్మెంట్ సీట్లు వేశారు గవర్నమెంట్ కాలేజీలలో కూడా. సో ఇది చాలా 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 బాధాకరమైనటువంటిది. సో దీనికి వాళ్ళు వివిధ రూపాలలో చేస్తున్నారు. సో నన్ను కూడా ఒకరోజు రండి సార్ మాట్లాడవచ్చు, సరే షేర్ చేసుకుందామని కొంతమంది అడిగారు. సో అన్ఎక్స్పెక్టెడ్లీ నేను కూడా ఓ రోజు ఏపీ రావాలని అనుకున్నాను. సో అందుకోసమే twenty ninth twenty ninth September and thirtieth September ఈ టూ డేసు ఏపీలోనే ఉండాలి అని అనుకున్నాను. సో విజయవాడలో నేను అందుబాటులో ఉంటానండి. సో ఎవరైనా నన్ను కలవాలి అని అనుకుంటే సో మీకు నా నెంబర్ తెలుసు, seven three eight double six one triple six zero. So A P నుండి సో చాలా ఇష్యూస్ ఉన్నాయి. సో దాని మీద నాకున్నటువంటి నాలెడ్జ్ని మీకున్న నాలెడ్జ్ని షేర్ చేసుకొని ఒక పర్ఫెక్ట్ ఒక ప్లాన్ ఏర్పాటు చేసి, ఎందుకంటే తెలంగాణలోతో పోలిస్తే ఏపీలో సీట్ల సంఖ్య చాలా చాలా తక్కువ. ఇక్కడ నాలుగు వందల ఇరవై నాలుగు వందల ముప్పైకి సీట్ వచ్చిందని ఆనందపడడం సందర్భంలో అక్కడ నాలుగు వందల ఐదు వందలు వచ్చిన సీట్ రాని సందర్భం. ఈ వ్యత్యాసాన్ని ప్రభుత్వాలు, ఏపీ ప్రభుత్వం, సో అది నేను ప్రజాప్రభుత్వమే మీకోసం ఏర్పడ్డదని అనుకుంటున్నాను కాబట్టి సో ఈ సమస్యను ప్రభుత్వానికి మనం ఎలా అడ్రస్ చేయొచ్చు, సో ప్రతిపక్షంతో పోవడమా లేదా మనం ఇండివిజువల్గా పోవడమా, ప్రభుత్వాన్ని కలవడమా, చాలా ఒక ఒక అంశాన్ని ప్రభుత్వం దగ్గర నుండి మనం సానుకూలంగా ఆన్సర్ తీసుకురావడానికి చాలా చాలా మార్గాలు ఉంటాయి. అది డిస్కషన్ బేసుల్లో బయటకు వస్తాయి. సో నాకున్న నాలెడ్జ్తో పాటుగా కొన్ని దీంట్లో కోర్టుకు పోవాల్సినటువంటి అంశాలు కూడా ఉన్నాయి. సో అవి ఎలా ఉంటాయి ఏంది అనే దాన్ని మీతో డిస్కస్ చేయడానికి, ఏపీలో ఉన్నటువంటి పేరెంట్స్తో డిస్కస్ చేయడానికి నేను రెండు రోజులు ఏపీలో ఇంకొక వర్క్ కూడా ఉంది. సో ఆ సందర్భంగా నేను అవైలబుల్లో ఉంటాను. నేను ఆ గ్రూప్లో పోస్ట్ చేస్తాను. సో సపరేట్గా ఎవరైనా ఏపీ వాళ్లకు ఒక సపరేట్ గ్రూప్ ఏర్పాటు చేస్తున్నాను. సో దానికి ఈ నెంబర్కి ఏపీ వాళ్ళు ఆ సపరేట్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి, నాతో సలహాలు సంప్రదించాలనుకుంటే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. సో ఆ లింక్ పంపిస్తాను, seven three eight double six one triple six జీరోకు. So కలిసి మాట్లాడదాం. సో ఆడ మాట్లాడిన తర్వాత పూర్తి నాలెడ్జ్ మీద ఫర్దర్ ఏమైనా చేయొచ్చు. ఎందుకంటే నేను ఏపీ మీద పూర్తిగా కాన్సన్ట్రేట్ చేయలేదు ఇప్పటివరకు ఎప్పుడు కూడా. సో రెండు రాష్ట్రాలు సమానమే, but Telangana is very important నాకు. సో అది నేను ఎప్పటి నుండో చెప్పాను. బట్ ఏపీలో సీట్లు పెరిగితే ఈ ఏపీ తెలంగాణ ఈ అటోలు ఇటు ఇటు అటు పోయే ఈ సిస్టమ్ కూడా బాగా తగ్గే అవకాశం ఉంటుంది, ఈ ప్రాబ్లం ఉండదు. సో ఈ ప్రాబ్లం ఉండొద్దు అని అంటే ఏపీలో సీట్లు పెరగడం కానీ, దాంట్లో ఏ క్యాట్ సీట్లు ఎస్పెషల్లీ పెరగడం కానీ ఏం చేయొచ్చు, ఏం చేయాలి అనే దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తే బెటర్. సో అట్లాంటి వాతావరణం కోసం ప్రయత్నం చేద్దాం. సో రేపు నేను ఏపీలో అవైలబుల్లో ఉంటాను. సో రేపు మధ్యాహ్నం నుండి ఎల్లుండి సాయంత్రం వరకు కూడా ఉంటాను. So I mean twenty ninth maybe ten eleven వరకు నేను ఏపీ విజయవాడ రీచ్ అవుతాను, విజయవాడలోనే ఉంటాను. సో మీరు ఏదైనా ప్లేస్ చెప్తే నేను ఆడికైనా వస్తాను, లేదా నేను అడ్రస్ చెప్తా మీరు ఆడికి రావచ్చు. సో మీరే ఒక ప్లేస్ డిసైడ్ చేస్తే, తెలంగాణలో కూడా అదే జరిగింది. సో మనం ఎక్కడికైనా పోతున్నామంటే ఆ జిల్లా వాళ్ళే సార్ మనం ఫలానా కాడ కలుద్దామని ఒక లొకేషన్ పెడితే నేను ఆ లొకేషన్కి పోయాను. సో అందరు కూడా ఆ లొకేషన్ షేర్ చేశాను. సో అందరం కలిసి మాట్లాడుకున్నాం. సో ఏపీలో కూడా మిత్రులు నన్ను రావాలని అడుగుతున్న వాళ్ళు నాకు లొకేషన్ పెడతారు. సో వాళ్ళతో కలిసి మీకు మళ్ళీ అప్డేట్ ఇస్తాను. సో యూనిటీగా చేస్తే ఏదైనా సాధ్యమే, మనందరం మిత్రులమే. సో ఏపీలో సీట్లు పెరిగే దాంట్లో మా వంతు ప్రయత్నం, నా సహకారాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఇస్తానని మాటిస్తూ సెలవు తీసుకున్నా. Thank you, thank you one and all. Good.